మా ఇంటి ముందుకు వచ్చి బయట గేటుకి తాళం వేసి ఉంటే ఇంట్లోకి దూకి తలుపులు పగలగొ తలుపులు బద్దలు కొట్టేసేసి లోపలికి వెళ్ళి బెడ్రూమ్లో ఉన్న మనిషిని ముప్పై మంది వచ్చారు ఐదు కారుల్లో. వాడిని పంపించండి, వాడిని పంపిస్తారా లేదా, వాడిని ఆ లంజా కొడుకు అసలు వాళ్ళు ఎందుకు పార్టీ మారాలి, వాడు నారా చంద్రబాబు నాయుడు గురించి లోకేష్ గురించి మాట్లాడే స్థాయి గల్లోళ్ళ, ఆ లంజా కొడుకు వాడట్ట వాడిట్ట అని చెప్పేసేసి రాజ్ కుమార్ని ఇంకా వెళ్ళి తీసుకెళ్ళేటప్పుడే అబ్బాయి ఇంట్లో నా లుంగి కట్టుకొని ఉన్నాడు. అసలు అక్కడే రోడ్డు మీద ఇంక లుంగి లాగేసేసేస్తున్నారు. కారు మమ్మల్ని ఎవరిని ఎక్కనీయలేదు. అడ్డం పడ్డా కూడా మా అన్నయ్య అడ్డం పడితే మా అన్నయ్య మీద ఎక్కించిపోయారు కారు. ఒక మా మామయ్య వాళ్ళ అబ్బాయిని కాలువలోకి నెట్టేసేసారు. నన్నేమో పక్కనే బావి ఉంటే బావి మీదకి నెట్టారు. గందరగోళం చేసి తీ తీసుకెళ్ళిపోయారు. అది ఎవరిని ఎక్కనీయలేదు. అసలు ఎక్కడికి వెళ్ళాడో ఎక్కడున్నాడో కూడా తెలియదు. చందు చందు దగ్గర పనిచేసే డ్రైవరు నరేంద్ర జానీ అని చెప్పి అక్కడ వడ్లపూడోడి వాడు, పల్లెలో పిల్లలు ముస్లిమ్స్ ముప్పై మంది దాకా వచ్చారు. ఎవరెవరు అసలు వాళ్ళ మొహాలు కూడా నాకు చాలా మొహాలు తెలియదు. జానీ అనే వాళ్ళ అన్నయ్య ఎవరెవరో వచ్చారు. అది అసలు నాకు అసలు వాళ్ళల్లో మొహాలు కూడా నాకేం అర్థం కాలే. నన్ను కూడా చేతులంతా రచ్చేసేసి చెస్ట్ మీద రచ్చి మేమేం ముట్టుకోము ఆడపిల్లని అంటానే ఉంటున్నా అంటున్నారు, ఎగబడుతున్నారు. అట్లా చేసి ఇంక ఒక్కడనే తీసుకెళ్ళారు. అవి ఎక్కడే తీసుకెళ్ళారో తెలియదు. అసలు ఏం జరుగుతుందో కూడా నాకు ఏం అర్థం కావట్లేదు. అది తల్లి నేను ఒక చోట, మా పిల్లలు ఒక చోట. రాజ్ కుమార్ ఎక్కడున్నాడో తెలియదు. కంగారు పడిపోతున్నాను. అవి అసలు బయటికి తీసుకొస్తారా లేదా, బతకనిస్తారా లేదా కూడా తెలియదు.